Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట డెబ్బై ఆరవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట డెబ్బై ఆరవ పాఠం పేరు ద్రాక్ష తోట గురించిన రెండు ఉదాహరణలు. ఈ యొక్క పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము, లూకా సువార్త ఇరవయో అధ్యాయంలో మనం చదవవచ్చు. మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ విషయాలన్నీ కూడా చదవండి. అలాగే ఈ పాఠంలో రెండు విషయాలు తెలుసుకుందాం. మొదటి విషయం ఇద్దరు కుమారుల ఉదాహరణ. రెండో విషయం ద్రాక్ష తోట రైతుల ఉదాహరణ గురించి యేసయ్య చెప్పారు. ఈ రెండు ఉదాహరణల్ని మనం చూద్దాము. ఈ పాఠంలోనికి వెళ్లే ముందర మీ అందరికీ నా యొక్క చిన్న మనవి, Yehova Vakyamu అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోస్ని లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. ఈ పాఠాలన్నీ మొదటి నుంచి నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి, ఈ ఛానల్లో నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి మొదటి పాఠం నుంచి వినండి. బైబిల్లో ఉన్న ఎన్నో విషయాలు అర్థమవుతాయి, దేవుని జ్ఞానాన్ని పొందుకుంటారు. అటు కృప దేవుడు మీకు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. పాఠంలోనికి వెళదాం. ఆలయంలో ఉన్నప్పుడు ఏ అధికారంతో వీటిని చేస్తున్నావు అని ప్రశ్నించిన ముఖ్య యాజకుల్ని, ప్రజల పెద్దల్ని యేసు అయోమయంలో పాడేశాడు. ఆయన ఇచ్చిన జవాబుతో వాళ్ళ నోళ్ళు నోళ్ళు మూతబడ్డాయి. తరువాత వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియజేయడానికి యేసు ఒక ఉదాహరణ చెప్పాడు. ఆయన ఇలా అన్నాడు, ఒక అతనికి ఇద్దరు కుమారులున్నారు. అతను పెద్ద కుమారుడి దగ్గరికి వెళ్ళి, బాబూ, ఈరోజు ద్రాక్ష తోటలోకి వెళ్ళి పనిచేయి అని చెప్పాడు. అందుకు ఆ పెద్ద కుమారుడు, నేను వెళ్ళను అన్నాడు. కానీ తర్వాత మనసు మార్చుకుని వెళ్ళాడు. తండ్రి చిన్న కుమారుడి దగ్గరికి వెళ్ళి అదే మాట చెప్పాడు. అతను వెళ్తాను నాన్న అన్నాడు. కానీ వెళ్ళలేదు. ఈ ఇద్దరిలో ఎవరు తండ్రి ఇష్టాన్ని చేశారు? పెద్ద కుమారుడే అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి వ్యతిరేకులతో యేసు ఇలా అన్నాడు, నేను నిజంగా మీతో చెప్తున్నాను, పన్ను వసూలు చేసేవాళ్ళు, వేశ్యలు మీకంటే ముందు దేవుని రాజ్యంలోకి వెళ్తారు.
పన్ను వసూలు చేసేవాళ్ళు, వేశ్యలు మొదట్లో దేవుణ్ణి సేవించలేదు. కానీ ఉదాహరణలోని పెద్ద కుమారుడిలా వాళ్ళు ఆ తర్వాత పశ్చాత్తాపపడి దేవుణ్ణి సేవించడం మొదలుపెట్టారు. మత నాయకులేమో ఉదాహరణలోని చిన్న కుమారుడిలా దేవుణ్ణి సేవిస్తున్నామని చెప్పుకుంటున్నారు, కానీ నిజానికి అలా చేయట్లేదు. యేసు ఇలా అన్నాడు, యోహాను నీతి మార్గాన్ని బోధిస్తూ మీ దగ్గరకు వచ్చాడు, కానీ మీరు అతన్ని నమ్మలేదు. అయితే పన్ను వసూలు చేసేవాళ్ళు, వేశ్యలు అతన్ని నమ్మారు. మీరు అది చూసి కూడా పశ్చాత్తాపపడలేదు, అతన్ని నమ్మలేదు. తరువాత యేసు మరో ఉదాహరణ చెప్పాడు. మత నాయకులు దేవుని సేవను నిర్లక్ష్యం చేస్తున్నారనే కాదు, వాళ్ళు చాలా చెడ్డవాళ్లని కూడా యేసు ఈ ఉదాహరణలో వివరించాడు. ఆయన ఇలా చెప్పాడు, ఒక అతను ద్రాక్ష తోట నాటించి చుట్టూ కంచి కంచి వేయించాడు. ద్రాక్ష పండ్లు తొక్కించడానికి ఒక తొట్టి తొలిపించాడు. కాపలా కోసం ఒక బురుజు కట్టించాడు. తర్వాత దాన్ని కౌలుకిచ్చి వేరే దేశానికి వెళ్ళిపోయాడు. సమయం వచ్చినప్పుడు అతను పంటలో తనకు రావాల్సిన భాగాన్ని తీసుకురావడానికి ఆ రైతుల దగ్గరికి ఒక దాసుణ్ణి పంపించాడు. కానీ వాళ్ళు అతన్ని పట్టుకుని కొట్టి ఒట్టి చేతుల్లో ఒట్టి చేతులతో పంపించేశారు. తర్వాత అతను ఇంకో దాసుణ్ణి పంపించాడు. వాళ్ళు ఆ దాసుణ్ణి తల మీద కొట్టి అవమానించారు. యజమాని మళ్ళీ ఇంకో దాసుణ్ణి పంపించాడు. వాళ్ళు అతన్ని చంపేశారు. అలా ఆ యజమాని చాలామంది దాసుల్ని పంపించాడు. వాళ్ళు కొంతమందిని కొట్టారు, కొంతమందిని చంపేశారు. యేసు చెప్పిన ఉదాహరణ అక్కడ ఉన్న వాళ్ళకు అర్థమైందా? అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజల్ని విమర్శిస్తూ యెషయా చెప్పిన ఈ మాటలు వాళ్లకు గుర్తు గుర్తుండి ఉంటాయి. ఇశ్రాయేలు ఇంటి వాళ్లే సైన్యాలకు అధిపతి అయిన యెహోవా ద్రాక్ష తోట. యూదా ప్రజలకు యూదా ప్రజలు ఆయనకు బాగా నచ్చిన మొక్కలు. ఆయన న్యాయం కోసం చూస్తూ వచ్చాడు, కానీ అన్యాయమే కనిపించింది. యేసు చెప్పిన ఉదాహరణ కూడా అలాంటిదే. ఈ ఉదాహరణలో ఉన్న యజమాని యెహోవా, ద్రాక్ష తోట ఇశ్రాయేలు జనాంగం. వాళ్ళ రక్షణ కోసం ఏర్పాటు చేసిన కంచె దేవుని ధర్మశాస్త్రం. తన ప్రజల్ని నిర్దేశించడానికి, వాళ్ళు మంచి ఫలాలు ఫలించేలా సహాయం చేయడానికి యెహోవా ప్రవక్తల్ని పంపాడు.
కానీ రైతులు అతని దాసుల్ని కొట్టి చంపారు. యేసు ఇలా చెప్పాడు, ఆ యజమానికి ఎంతో ఇష్టమైన ఒక కుమారుడున్నాడు. కాబట్టి అతను వాళ్ళు నా కుమారుణ్ణి గౌరవిస్తారు అని అనుకుని చివరికి ఆ కుమారుణ్ణి వాళ్ళ దగ్గరికి పంపించాడు. కానీ ఆ రైతులు, ఇతను వారసుడు, రండి ఇతన్ని చంపేద్దాం, అప్పుడు ఆస్తి మనదైపోతుంది అని తమలో తాము అనుకున్నారు. దాంతో వాళ్ళు అతన్ని పట్టుకుని చంపేశారు. తరువాత యేసు ఇలా అడిగాడు, అప్పుడు ద్రాక్ష తోట యజమాని ఏం చేస్తాడు? దానికి మత నాయకులు ఇలా జవాబిచ్చారు, వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి అతను వాళ్ళను దారుణంగా చంపేసి కోతకాలం వచ్చినప్పుడు పంటలో తనకు రావలసిన భాగాన్ని తనకు ఇచ్చే ఇచ్చే వేరే రైతులకు ఆ ద్రా ఆ ద్రాక్ష తోటను కౌలుకిస్తాడు. ఆ విధంగా తెలియకుండానే మత నాయకులు తమకు తాము తీర్పు తీర్చుకున్నారు. ఇశ్రాయేలు జనాంగం అనే దేవుని ద్రాక్ష తోటను చూసుకుంటున్న రైతుల్లో వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఫలించాలని, తన కుమారుడైన మెస్సీ మీద విశ్వాసం చూపించాలని యెహోవా కోరుకోవడం సరైనదే. యేసు ఆ మతనాయకుల వైపు సూటిగా చూస్తూ ఇలా అన్నాడు, మీరు ఈ లేఖనాన్ని ఎప్పుడూ చదవలేదా? కట్టేవాళ్ళు వద్దనుకున్న రాయి ముఖ్యమైన మూలరాయి అయ్యింది. ఇది యెహోవా వల్ల జరిగింది. ఇది మన కళ్లకు ఆశ్చర్యం. తర్వాత యేసు ఈ విషయాన్ని స్పష్టం చేశాడు. అందుకే నేను మీతో చెప్తున్నాను, దేవుడు తన రాజ్యాన్ని మీ దగ్గర నుండి తీసేసి రాజ్యానికి తగిన ఫలాలు ఫలించే జనానికి ఇస్తాడు. యేసు తమను మనసులో పెట్టుకునే ఆ ఉదాహరణ చెప్పాడని శాస్త్రులు, ముఖ్య యాజకులు గ్రహించారు. అందుకే వారసుణ్ణి చంపాలని వాళ్ళు అంతకు ముందు కన్నా ఎక్కువగా కోరుకున్నారు. కానీ యేసు ప్రవక్త అని ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి వాళ్లకు భయపడి ఆ సమయంలో ఆయన్ని చంపడానికి ప్రయత్నించలేదు. విన్నారు కదండి. మరి ఒక పాఠాన్ని మర మరలా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు తన మెండైన జ్ఞానం ఇచ్చి నడిపించునుగాక. ఆమెన్. God bless you.